Hi andi, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi Kancharana. మీకు స్వీట్ తినాలనిపిస్తే Appatikappudu పది నిమిషాల్లో ఇలా కస్టర్డ్తో సేమ్యా పాయసం తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. మా ఇంట్లో ఎంతగానో ఇష్టపడ్డ ఈ custard semya పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెను తీసుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని దాంట్లో మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకుని తీసి వేరే బౌల్లోకి పెట్టుకోవాలి. అదే గిన్నెలో మరొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుని నేను ఒక కప్పు సేమియా తీసుకున్నానండి, అవి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా సేమియాని కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే పెట్టి చేయాలండి, లేదంటే సేమియా మాడిపోతాయి. ఇలా వేయించుకున్న సేమియాని పక్కకి వేరే బౌల్లోకి తీసుకుని తర్వాత ఇదే గిన్నెలో నేను సగ్గుబియ్యాన్ని పదిహేను నిమిషాల పాటు నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఆ వాటరే యాడ్ చేస్తున్నాను దీంట్లో. ఇలా ఒక ఐదు నిమిషాలకి సగ్గుబియ్యం అనేవి మెత్తగా అయిపోతాయండి. ఇలా ఉడికిన తర్వాత దాంట్లోకి ఒక కప్పుకి మూడు కప్పుల మిల్క్ యాడ్ చేసుకోవాలి. నేను కాచి చల్లార్చిన మిల్క్ యాడ్ చేసుకున్నానండి. మీరు పచ్చి మిల్క్ యాడ్ చేసుకున్న ఒక పొంగు వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే పెట్టి మరిగించుకోవాలి. మిల్క్ మరిగే లోపల మనం ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్లో ఇలా ఉండలు లేకుండా కలుపుకుని ఇది పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా మరిగించుకున్న పాలు ఒక పొంగు వచ్చినాయండి. వచ్చిన తర్వాత ఇలా మనం వేయించుకుని పెట్టుకున్న సేమియాని వేసుకుని ఇలా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలకి సేమియా అనేవి ఇలా ఉడికిన తర్వాత దాంట్లోకి అరకప్పు షుగర్ యాడ్ చేసుకుంటున్నానండి. షుగర్ కరిగేంత వరకు రెండు నిమిషాల పాటు ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. తర్వాత దాంట్లోకే ఒక table spoon milk maid add చేసుకున్నానండి. దీనివల్ల సేమ్యా పాయసం అనేది ఇంకా టేస్ట్గా వస్తుంది. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కలుపుతూనే ఉండాలండి, లేదంటే సేమ్యా పాయసం అనేది చిక్కపడిపోతుంది. ఇలా రెండు నిమిషాల తర్వాత దాంట్లోకి పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఇలా కస్టర్డ్ పాయసం చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.